అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక మాసం కథల్లోని ఇరవై ఏడవ అధ్యాయాన్ని విందామండి. ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. కిందటిసారి మనం ఏం చేశామండి, దుర్వాసుడు భయకంపితుడై అన్ని లోకాలకు తిరుగుతూ అందరినీ వేడుకుంటూ తనని విష్ణు చక్రం నుంచి రక్షించమని, ప్రాణభిక్ష పెట్టమని అందరి దగ్గరికి వెళ్ళాడు. చివరికి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తున్నాడో ఇక్కడ విందాం మనం. మరలా అత్ర మహా అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లు వచించెను. కుంభశంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్తున్నాడు. ఆ మా ఆ దుర్వాస మహామునితో ఏం చెప్పాడు ఆయన, నాయనా ఇప్పుడు నువ్వు చాలా అత్యంత భక్తుడివి నాకు, నువ్వు ఎంత భక్తుడివో అంబరీషుడు కూడా నాకు అంతే భక్తుడు, విప్రుడు, అతను చేస్తున్న మంచి కార్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ మంచి కార్యాలన్నీ కూడా ఏమవుతున్నాయి, ఇప్పుడు అతను చాలా బాధ చెందుతున్నాడు. ఎందుకు, నా వల్ల ఒక బ్రాహ్మణుడు అన్నం తినకుండా వెళ్ళిపోయాడు అని మనోవేదనకి గురయ్యి అతను చనిపోవడానికి అన్ని చితి అంతా రెడీ చేసుకుంటున్నాడు. అందుకని నాకు బ్రాహ్మణుడు నువ్వు ఇచ్చిన ఈ పది జన్మలు అతని శరీరంలో ఉండి ఆ శాపాన్ని గ్రహించింది నేను కాబట్టి నేను ఆ పది జన్మలు చాలా సంతోషంగా స్వీకరిస్తాను. ఎందుకు స్వీకరిస్తాను? బ్రాహ్మణుడి మాట అసత్యం కాకూడదు కాబట్టి ఆ పది జన్మలు నేనే ఎత్తుతాను, చాలా సంతోషంగా ఎత్తుతాను. నాకేం జన్మలు ఎత్తడం కష్టమేమీ కాదు కాబట్టి నేను ఆ పది జన్మలు తీసుకుంటాను అని చెప్పి స్వామి దుర్వాసుడు ఇంకా ఇలా చెప్పాడు. ఒక విప్రుడు మాట తప్పకూడదు, విప్రుడు బాధపడుతున్నాడు కాబట్టి నువ్వు అతని దగ్గరికి వెళ్ళి అతనితో నువ్వు నువ్వు అన్నం తినకుండా వచ్చేసిన దానికి నేను బ్రాహ్మణునికి కడుపుకు అన్నం పెట్టకుండా పంపించాను, నేను పాపిని కాబట్టి నాకు ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే ఈ శరీరాన్ని త్యజించడమే ప్రాయశ్చిత్తం అని తెలిసి అతడు తనకు తనకు తనుగా అగ్నిహోత్రంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వు తొందరపడి వెళ్ళి తొందరగా నువ్వు అతని దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ఆపు, అతడు ఏదైతే తన శరీరాన్ని చాలించాలనుకుంటున్నాడో ఆ ప్రయత్నాన్ని ఆపమని చెప్పి శ్రీహరి చెప్పాడు. చెప్పి ఇంకేం చెప్పాడు, విప్పుడు విప్రుడు అతను చేస్తున్నవి చాలా మంచి కార్యక్రమాలు, అతడు అతడు ఏనాడు ఏ తప్పు చేయలేదు, కానీ నీ కోపానికి అతను బలవుతున్నాడు కాబట్టి అతడు ఆ కార్యక్రమాన్ని నువ్వు ఆపమని ఈ ఈ అధ్యాయంలో స్వామి చెప్తున్నాడు. ఇంకా ఇంకా చివరికి ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నాదీని ప్రకారమే జరిగాయి కాబట్టి ఆ పది అవతారాలు నువ్వు చెప్పిన పది జన్మల్ని నేను తీసుకుంటున్నాను, చాలా సంతోషంగా తీసుకుంటాను అని చెప్పి స్వామి వివరించడం జరిగింది. అందువలన నీవు అక్కడికి వెళ్ళి ఆ దుర్వాస నువ్వు అక్కడికి వెళ్ళి అతడు ప్రాయోపవేశం చేయకుండా నువ్వు అడ్డుకోమని చెప్పి స్వామి అతన్ని అక్కడికి పంపించారు. చెప్తూ ఈ శ్లోకాన్ని, ఈ అధ్యాయాన్ని ఇక్కడితో ముగించారండి. ఇట్లు స్కాంత పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఏడవ రోజు అధ్యాయం సమాప్తం. ఇప్పుడు మనం ఇరవై ఏడవ రోజు మనం తెలుసుకున్నాం, స్వామి విష్ణుమూర్తి అంతటి వాడే విప్రుడికి ఏమన్నా కష్టం వస్తే ఎట్లా ఆదుకుంటాడు, ఒక విప్రుడికి ఒక బ్రాహ్మణోత్తముడికి జరిగిన మధ్య కథ ఎలా ఉంది అనేది మహావిష్ణువు మన కళ్ళ కట్టినట్టు చూపించాడు. అంటే ఒక బ్రాహ్మణుడిని కాపాడా, ఒక విప్రుడిని కాపాడా అంటే ఇద్దరిని స్వామి రక్షించాడు. ఎవరి నుంచి ఎవరి నుంచి? విప్రుడి నుంచి. విప్రుడి హత్య చేసుకుంటే ఆ హత్య ఆ పాపం బ్రాహ్మణుణ్ణి జీ అతలాకుతలం చేస్తుంది. కాబట్టి బ్రాహ్మణుణ్ణి ఎట్లాంటి టైంలో శిక్షించవచ్చు అంటే అతను ఎవరికైనా అపకారం చేస్తే, లేకపోతే అపకారం చేయడానికి ఒక వ్యక్తికి సహకరిస్తే మాత్రమే బ్రాహ్మణుణ్ణి స్వామి నిందిస్తాడు, లేకపోతే ఒక పనిష్మెంట్ అనేది ఇస్తాడు. అదర్వైజ్ ఆయన బ్రాహ్మణుల్ని విప్రుల్ని కూడా సమానంగానే చూస్తారు అనేది ఇక్కడ ఈ కథ యొక్క సారాంశం అండి. ఇక వస్తే ఇరవై ఎనిమిదో రోజు మనము ఏమేమి చేసుకోవచ్చు ఏమేమి చేయకూడదు అనేది చూసుకుందాము. ఆ ఉల్లి, ఉసిరి, సొర, గుమ్మడి, వంకాయ ఇవి తినకూడదు ఇరవై ఎనిమిదవ రోజు. ఉల్లి, ఉసిరి, సొర, సొరకాయ తినకూడదు, గుమ్మడికాయ తినకూడదు, వంకాయ తినకూడదు. నువ్వులు దానం ఇవ్వాల్సినవి నువ్వులు, ఉసిరి ఈ రెండు కూడా దానం ఇవ్వచ్చు. పూజించాల్సిన దైవం ధర్ముడు, ధర్మాత్ముడు. అందరూ ధర్మాత్ములే కాబట్టి ధర్మాత్ములందరినీ ధర్మాయ నమః, ధర్మాత్ముడు పూజించాల్సిన దైవం. జపించాల్సిన మంత్రం ఓం ధర్మాయ కర్మనాశాయ నమః, ఓం ధర్మాయ కర్మనాశాయ నమః. ఏంటి దీనికి పరిహారం ఏం జరుగుతుంది, ఫలితం ఏమొస్తుందంటే దీర్ఘకాల వ్యాధి నివారణ. దీర్ఘకాలంగా ఉన్న వ్యాధుల్ని ఇది ఈ రోజు చేసే వ్రతం అనేది నివారిస్తుంది. ఇక్కడికి ముగిస్తూ ఇరవై ఏడవ అధ్యాయాన్ని సమాప్తం చేస్తూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.